అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ రాజశేఖర్. మాది చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం వేల్కూరు గ్రామం. నేను మెగా DSC రెండు వేల ఇరవై ఐదు నందు సెకండరీ గ్రేడ్ టీచర్గా ఎంపికవడం జరిగింది. నా ఈ విజయంలో కుటుంబ పాత్ర ఎంత ఉందో కుట్టి విద్యా సంస్థల పాత్ర కూడా అంతే ఉందని నేను తెలియజేస్తున్నాను. నేను గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో లాంగ్ టర్మ్ కోచింగ్ జాయిన్ అవ్వడం జరిగింది. లాంగ్ టర్మ్ కోచింగ్ జాయిన్ అయినప్పటి నుంచి కూడా ప్రతినిత్యం తరగతులకు హాజరయ్యేవాడిని. దాదాపుగా పదహైదు ఇరవై ఐదు పదహైదు నుండి ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగినటువంటి అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నేను ప్రతినిత్యం క్లాసులకు హాజరవడం జరిగింది. ఆ ఆ క్లాసులకు హాజరవడంతో పాటు ప్రతినిత్యం టెస్టులు, డైలీ టెస్టులను అయితే ఏం డైలీ టెస్టులు, ఆ తర్వాత వీక్లీ టెస్టులు, ఆ తర్వాత డివిజనల్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, ఈ విధంగా ప్రతిరోజు కూడా టెస్టులకు హాజరవడం ద్వారానే నేను ఈరోజు ఉద్యోగం సంపాదించుకోగలనని చెప్తున్నాను. ఏదైతే ఆర్కే మాస్టర్ డైరెక్షన్లో రూపొందించినటువంటి ఈ పుస్తకాలు ఉన్నాయో ఈ పుస్తకాలు న్యూ సిలబస్కు అనుగుణంగా రూపొందించబడిన పుస్తకాలు. ప్రతి పుస్తకము కూడా నూతన సిలబస్ను అనుసరించి ప్రతి ఒక్క బిట్ను కవర్ చేస్తూ మనకు రూపొందించడం జరిగింది. ప్రతి విద్యార్థి కూడా ఎవరైతే రెండు వేల ఇరవై ఆరు ఏదైతే మన ప్రభుత్వం ఏటా ప్రతి ఏటా DSC నిర్వహిస్తుందని చెప్పడంతో ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు కూడా ఈ కుట్టి విద్యా సంస్థల్లో లాంగ్ టర్మ్ విద్యా కోచింగ్ తీసుకొని ఈ పుస్తకాలు ద్వారా చదవడం ద్వారా మీరు ఖచ్చితంగా ఉద్యోగం సాధించగలరని మీకు భరోసా ఇస్తూ ఉన్నాను. ఎప్పుడైతే మనం ఈ పుస్తకాలు చదవడము, ఆర్కే మాస్టర్ డైరెక్షన్లో ప్రతి ఎగ్జామ్ రాయడము, తరువాత గణితంలో వెనుకబడినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేక తరగతులు నిర్వహించడం, ఇలాంటివి చేయడం ద్వారా ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధనలో ముందుంటారని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా లాంగ్ టర్మ్ బ్యాచ్ ఏదైతే ఉందో ఆ బ్యాచ్లో జాయిన్ అవ్వండి. ని ఖచ్చితంగా మీరు ఇక్కడి నుంచి ఉద్యోగంతోనే బయట వెళ్తారని నేను చెప్తున్నాను. ఈ నూతన పుస్తకాల్లో ప్రతి బిట్టు కూడా కవర్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు లాంగ్ టర్మ్ ప్రిఫరెన్స్కు ఆఫ్లైన్ కోచింగ్కు మీరు జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. మోసపోకండి. ఆన్లైన్ కోచింగు అలాంటివి వాటిని నమ్మి మీరు మోసపోవద్దండి. ప్రతినిత్యం తరగతులకు హాజరవ్వండి, క్లాసులు వినండి, ప్రతినిత్యం టెస్టులు రాయండి. మీకు ఎప్పుడైతే నిరుత్సాహపడతారో అప్పుడు ఆర్కే మాస్టర్ సార్ గారు మీకు ఖచ్చితంగా ఒక మోటివేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ మోటివేషన్ అనేది మీకు ఎలా ఉంటుందంటే, ఒక ఆకలి మీద ఉన్నటువంటి సింహము వేటకు బయలుదేరినప్పుడు మీకు ఎలాంటి ఉత్సాహం వస్తుందో అలాంటి ఒక ఉత్సాహాన్ని అది నింపుతుంది. ఆ ఉత్సాహంతో మీరు చదవడం ద్వారా ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దాలని చెప్తున్నాను. ఆర్కే మాస్టర్ గారు అప్పుడప్పుడు మాకు ఒక మాట చెప్పేవారు, ఏమ్రా అంటే పుస్తకాన్ని నమ్ముకో, అది నీ నిన్ను విజయానికి చేరుస్తుందని చెప్పేవారు. ఈరోజు నేను కుట్టి విద్యా సంస్థల యొక్క పుస్తకాన్ని నేను నమ్ముకున్నాను. పాఠ్య పుస్తకాలు నా దగ్గర కొరతగా ఉన్నప్పటికీ కూడా నేను ఈ పుస్తకాలను చదవడం జరిగింది. ఈ పుస్తకం లైన్ టు లైన్ కొన్ని పుస్తకాలు నేను ఇన్స్టిట్యూట్లోనే ఉంచడం జరుగుతుంది. ఎవరైతే లాంగ్ టర్మ్ జాయిన్ అవ్వదలుచుకున్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ చూడండి. నేను ప్రతి ఒక్క బిట్ను కూడా నేను కవర్ చేయడం జరిగింది. మీరు చూడండి, చూసి ఖచ్చితంగా మీరు కూడా నాలాగా ఉపాధ్యాయులుగా తయారవుతారని నేను కోరుకుంటూ ఉన్నాను. ఆర్కే మాస్టరు మరియు పవన్ కుమారి మేడం గారి యొక్క ఆధ్వర్యంలో మీరందరూ కూడా ఉద్యోగాన్ని సంపాదించుకోండి. ఈ పుస్తకాలే మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తుంది.